ఈ మధ్యలో చాలామందిని చూసిన, నాకు పెళ్ళైంది, నేను ఎక్సర్సైజ్ చేయ, లేకపోతే నాకు 30 సంవత్సరాలు, నేను ఇప్పుడు జిమ్ చేయలేను, అవన్నీ ఎందుకు అసలు? దానికి దీనికి సంబంధమే లేదు. 40 ఏళ్ళు పడ్డాక ఎక్సర్సైజ్ చేయొద్దు, 40 ఏళ్ళు పడ్డాక జాగింగ్ చేయొద్దు, నేను ముసలోడిని అయిపోయినా, లేకపోతే నాకు టైం లేదు. చాలామందిని చూసిన, ఇప్పటివరకు చాలామందిని చూసిన. ఎందుకు అట్లా చెప్తారో అసలు అర్థం కాదు. అసలు విషయం ఏంటంటే ఎక్సర్సైజ్కు ఏజ్కు దేనికి సంబంధం లేదు. ఇప్పుడు నీ ఏజ్ వచ్చింది, నాకు పెళ్ళైంది, నాకెందుకు ఇప్పుడు ఎక్సర్సైజు, ఇక నాకు టైం సరిపోతలేదు. పెళ్ళైతే తాగుడు తినుడు మరతరే, పెళ్ళైతే వేరే అమ్మాయిని చూసుడు మరుతున్నా, తాగుడు పార్టీలల్లా, మంచి మంచి డ్రెస్సులు వేసుకునుడు, తిరుగుడు బలాదూరుగా, అవన్నీ మరుతున్నావా? అప్పుడు గుర్తుకు రాదు నీకు పెళ్ళైనట్టు, నీకు ఇంట్లో భార్య ఉన్నట్టు పిల్లలు ఉన్నట్టు అప్పుడు గుర్తుకు రాదు. ధూమ్ ధామ్, దుమ్ము దుమ్ము లేపుతావు, అప్పుడు గుర్తుకు రాదు. ఎక్సర్సైజ్ చేయు, జాగింగ్ చేయి అనగానే కథ నీకు గుర్తుకొస్తుంది. ఇక అరే నాకు ఇంట్లో భార్య ఉంది, లేకపోతే నాకు 40 ఏళ్ళని అప్పుడు గుర్తుకొస్తుంది. ఎప్పుడు కూడా ఏజ్కి ఎక్సర్సైజ్కు అస్సలు సంబంధం లేదు. చాలామంది ఇప్పుడు సినీ యాక్టర్లు చూడండి, అనిల్ కపూర్ చూడండి, ఆయన ఏజ్ ఎంత, రజనీకాంత్, కమల్ హాసన్ వీళ్ళందరూ ఎక్సర్సైజ్ చేస్తలేరు. వాళ్ళని గుర్తుపెట్టుకో, వాళ్ళు మనకంటే తాతల ఏజ్ ఉంటుంది వాళ్ళకు, వాళ్ళు ఎట్లా చేస్తుళ్ళు? అట్లా గమనించి మంచిగా ఆలోచించుల్లి. నాకు ఏజ్ ఏంది, నాకు తోకేంది, అంత బట్టి సొల్లు ముచ్చట్లు అవన్నీ మనకు చేతగాక. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.